కర్పూరహారతి ఇచ్చినట్లు ఆ జ్యోతి నా చుట్టూ తిరుగుతూ ఉంది. శివశివ హరహర శివశివ హరహర అంటూ ఆ జ్యోతి నాలో లీనమైపోయింది. నా వైపు ఒక అడుగు వేయండి, మీకు వంద అడుగులు చూపిస్తాను. నేనుండగా మీకు భయం ఎందుకు? అందరికంటే ఆప్తుడు మీకు నేనే. మీ బంధాలు ఎప్పుడైనా మిమ్మల్ని విడిచిపోతాయి, కానీ నేను మాత్రమే శాశ్వతం. నన్ను మీరు తల్లిగా, తండ్రిగా, గురువుగా, స్నేహితుడిగా భావించండి. మీ సేవకున్నై మీలో ఉన్న నాకు నేనే సేవలు చేసుకుంటాను. అన్నీ నాకు అర్పించండి. మీ కర్మను దహించి వేస్తాను. తెలుసో తెలియకో మీరు నా పూజ చేసినా దానికి కొండంత ఫలము ప్రసాదిస్తాను. మీరు నాకు అభిషేకం చేయకపోయినా అభిషేకం చేసినట్లు భావించండి, అది స్వీకరిస్తాను. మీరు పది మందికి చేతనైన సహాయం చేయండి, దాన్ని శివపూజ వలె భావిస్తాను. ఎందుకంటే మీలో ఉన్నట్టే వారిలో కూడా నేను ఉన్నాను కదా. మీరు ఎవరిని ఆనందపెట్టినా ఆనందపడేది నేనే, ఎవరిని బాధ పెట్టినా బాధపడేది నేనే. నన్ను ఎక్కడెక్కడో వెతకండి, నేను ఉంది మీలోనే. మీరు మనసు పెట్టి పిలిస్తే వినపడేంత దూరంలో ఉన్నాను. మీరు చేసే ఏకబిల్వ అభిషేకాలు, దీపదానాలు, విధి విధానాలను నేను ఎప్పుడూ గమనిస్తూనే ఉంటాను. నా పూజ ఫలితంగా ఏమి ప్రసాదించానో వినండి. ఇది ఒక చెప్పుల సాంబయ్య కథ. అది ఒక చిన్న పట్టణం. ఆ ఊరిలో ఉన్నది శివాలయం. ఆ శివాలయంలో ఎందరో బ్రాహ్మణులు వేదమంత్రాలు ఉచ్చరిస్తూ ఉన్నారు. ఎంతోమంది భక్తులు నా దర్శనం చేసుకుంటూ దండాలు పెడుతూ ఉన్నారు. ఎవరికి తోచిన విధంగా వారి మనసును నా పైన నిశ్చలంగా ఉండటానికి ప్రయత్నిస్తున్నారు. ఆ గుడి బయట దయచూపండి బాబు, ధర్మం చేయండి బాబు అని కొంతమంది బిచ్చగాళ్ళు వేడుకుంటూ ఉన్నారు. దయకలిగిన దేవాలయం అని కొందరు, ఆకలి బాబు, అనాథలం బాబు, అవిటివాళ్ళం బాబు అని కొందరు తమ చేతులను చాచి అడుగుతూ ఉన్నారు. ఎవరికి తోచిన ధర్మం వారు చేస్తూ ఉన్నారు. కానీ వారి ఆతృత నా దర్శనం కోసమే కానీ వారి పరిస్థితి చూసి కాదు. కొంతమంది ఏ జన్మలో ఏ పాపం చేశారో అని వారి మీద జాలి పడుతూ ఉన్నారు. మహా అభిషేకాలు మళ్ళీ మొదలయ్యాయి. కానీ నాకు వినిపిస్తుంది ఒక భక్తుని తత్వగానం. మనుషులను ప్రాధేయపడేవారిని బిచ్చగాళ్ళు అంటారు, కానీ నిన్ను ప్రాధేయపడేవారిని భక్తులు అంటారు శివయ్య అని ఆడుకుంటూ ఉన్నాడు. ఇంతలో వచ్చి ఆ భక్తుని దగ్గరికి ఆ భక్తునితో, చెప్పుల సాంబయ్య, ఎన్నో సంవత్సరాల నుండి ఈ శివాలయంలో పాదరక్షలను భద్రపరుస్తూ ఉన్నావు. ఏ రోజు ఎవరిని డబ్బులు అడగవు, ఇచ్చినంత తీసుకుంటావు, నీకే అవసరాలు ఉండవా అని ఒక బాటసారి అడిగాడు. దానికి సాంబయ్య, నాకంటూ ఎవరూ లేరు స్వామి, నా కుటుంబం మొత్తం అంతమయ్యారు, వారికి నాకు రుణం తీరిపోయింది. ఒక ప్రమాదంలో నన్ను తప్ప ఆ శివయ్య అందరినీ తీసుకుపోయాడు. అది విన్న ఆ భక్తుడు, ఏదైనా ఆ శివయ్య ఎందుకు అలా చేశాడు, నీకు అలా జరగాల్సింది కాదు.
దానికి సాంబయ్య, నాకేం తెలుసు, నాకన్నా ఆ శివయ్య నా కుటుంబాన్ని బాగా చూసుకుంటాడు కదా, అందుకే వారందరినీ తన దగ్గరికి తీసుకుపోయాడు అనేసరికి ఆ భక్తుడు మౌనం వహించి వెళ్ళిపోతూ ఎంత తత్వాన్ని చెప్పాడు ఈ చెప్పులు కుట్టేవాడు అనుకున్నాడు. అభిషేకాలు మొదలయ్యాయి. మళ్ళీ సాంబయ్య పాడటం మొదలుపెట్టాడు. అందరూ జోలెతో భిక్ష అడిగితే నేను ఈ శరీరాన్ని జోలుగా భిక్షగా అడుగుతున్నా. మళ్ళీ మిగతావారు చెప్పులు తీసుకుని ఇచ్చిన చిల్లర ఒక హుండీలో వేసుకున్నాడు. పాడుతూ మట్టిలో కలిసిపోయే దేహం విభూద బూడిద, వేరొకరు మనల్ని మోసం చేస్తే పగ పెంచుకుంటుంటారు. నీవు ఏమి చేసినా ఎవరిని దూరం చేసినా నీ మీద భక్తి పెంచుకుంటారు. వేరొకరు చేస్తే తప్పు, నీవు చేస్తే లీలా అని పాడుతూ తన కుటుంబాన్ని తలుచుకుని కన్నీరు కారుస్తూ ఉన్నాడు అతను. ఇంతలో ఎవరో ఇచ్చిన చిల్లర హుండీలో వేసుకున్నాడు. ఇంతలో పంతులు గారు వచ్చి దూరం సాంబయ్య మడి మడి అంటూ వెళ్ళిపోయాడు. సాంబయ్య, నేను నీవు ఒకటేనా? శ్మశానంలో ఉండే నీకు మడి మైలా ఏందయ్యా? అవన్నీ నీకే లేనప్పుడు మాకు ఉంటాయా? లేక మేము మీ అంత వారం కాదంటావా అని ఆ శివయ్యని అడుగుతున్నాడు. ఎవరో ప్రసాదం ఇస్తూ ఉంటే భద్రపరుస్తూ ఉన్నాడు. అలా ఎంతో చిల్లర ప్రసాదాలు భద్రపరుస్తున్నాడు. ఈ సాంబయ్యకి కొంచెం పిచ్చి ఉంది. పరమేశ్వరుని వీడు తిడుతున్నాడా పొగుడుతున్నాడా అంటూ అందరూ సాంబయ్య గూర్చి అనుకునేవాళ్ళు. సాంబయ్య నిష్కల్మషమైన భక్తి నన్ను చేరుతూ ఉంది. అది పిచ్చి కాదు, వైరాగ్యం. తీసుకున్న ప్రసాదాలు సాంబయ్య అందరికీ బయట ఉన్నవారికి పంచుతూ ఉన్నాడు. వారు చెప్పుల సాంబ నీ పుణ్యమా అని ఒక పూటైనా భోజనం చేస్తూ ఉన్నాం అంటున్నారు. సాంబయ్య నాదేముంది, ఇది నాకు ఇచ్చిన వారు పుణ్యాత్ములు అంటూ మళ్ళీ గానం చేస్తూ, నిన్ను చేరక ఎన్ని జన్మలు ఇలాంటివి, ఎందుకు ఈ అవిటివారి కష్టాలు, నా కుటుంబాన్ని తీసుకుపోయినట్టు వీరిని నీ దగ్గరికి తీసుకోవయ్యా. నీ దర్శనం కోసం వచ్చిన వారి చెప్పులు తాకినా నాకు ఎక్కడి పాపాలు అంటూ శివయ్యతోనే మాట్లాడుతూ ఉన్నాడు. అంతలో ఒక అవిటివాడు పెట్టిన తినడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. చేతనైన సాయం చెయ్యని వారిని దుర్మార్గుడు అంటారు. అన్నీ తెలిసిన నీవు ఏమీ చేయకపోయినా నిన్ను మహాదేవుడు అంటూ ఉన్నారు అంటూ కన్నీరు కారుస్తూ ఆ విటివాడికి అన్నం పెట్టబోతే అతడు మరణించాడు. ఆ విటివాడి మరణం చూసి అందరూ ఎంతో ఆనందపడ్డారు. కానీ శివయ్య పిలిచినా వెంటనే అతనికి ముక్తి ఇచ్చావు, ఇక నేనే అంటూ ఆ కన్నీరుని ఆ అవిటివాడి మీద కార్చాడు. ఆ కన్నీరు వచ్చిన ఆ పాదాలపై పడింది. ఆ శవం కళ్ళు మూస్తూ సాంబయ్య వెళ్ళిరా మిత్రమా అంటూ వీడుకోలు పలికారు. ఆ విటివాడిని చూసి వాటి ముష్టివారు బాధపడుతూ ఉన్నారు. అనాథగా ఉండి ఇంతమంది నీ కోసం కన్నీరు కార్చేవాణ్ణి సంపాదించుకున్నావు అంటూ శ్రద్ధాంజలి ఘటించాడు. ఇంతలో గుడి నిర్వహణ బృందం వచ్చి ఆలయం మూసివేయాలి, మైలా మైలా అసూచి అంటూ గుడి మూశారు. సంప్రోక్షణ చేయాలి అంటూ ఉన్నారు. శ్మశానంలో శవాలు ఉండక ఏముంటాయి? శివాలయం అంటే శ్మశానమే కదా శివయ్య.
అంటూ వేసిన తలుపుల ముందు ఆ అవిటివాణ్ణి శ్మశానానికి తరలిస్తూ సాంబయ్య పాడుకుంటూ ఉన్నాడు. శ్మశానంలో ఆ శవదహనం ఖర్చు కోసం తన ఉండిలోని కొన్ని డబ్బులను తీసుకున్నాడు. శివయ్య, ఇది నీ కోసం నీ పని కోసం దాచిపెట్టిన డబ్బు. ఈ అవిటి శవం కోసం వాడుతున్నా ఏమీ అనుకోకయ్యా అంటూ మనసులోనే ఆ శివయ్యకు క్షమాపణలు చెప్పుకున్నాడు. ఆ అవిటివాడికి దహన కార్యక్రమాలు చేశాడు. ఆ అవిటివాడి చేతిలో దయలేని దయామయుడు, జాలి చూపని ఓ కరుణామూర్తి, నీ దయాజాలికి ఎంతో నేర్పు, నీ భక్తులను ఎవరు అవమానిస్తున్నా నీవు మాత్రం అన్నీ లెక్కలు వేసుకొని చేస్తావయ్యా అంటూ తన కుటుంబాన్ని తలుచుకుని గుక్క పెట్టుకుని ఏడుస్తూ ఉన్నాడు. అతని బాధ ఎందుకో నాకు తెలుసు, అతనికి కావలసింది ఏమిటో నాకు తెలుసు. సాంబయ్య కోసం ఈ శివయ్య వెళ్ళవలసిన సమయం వచ్చింది. రోజులు గడిచాయి. మళ్ళీ సాంబయ్య గుడి దగ్గర చెప్పులు తీసుకుంటూ, తెలుసో తెలియకో ఎన్నోసార్లు నిన్ను దూషిస్తే నన్ను క్షమించు శివ, నా మొరని బాధని నీకు తప్ప ఎవరికి చెప్పుకోవాలి అనుకుంటూ పాడుకుంటున్నాడు. ఇచ్చిన చిల్లర తీసుకుని భద్రపరుస్తూ ఉన్నాడు. ఈ చిల్లర ఎందుకు భద్రపరుస్తున్నావు అన్న ప్రశ్నకు, మన ఊరిలో ఆచారం తెలుసు కదా స్వామి, శివరాత్రి రోజున స్వామికి విగ్రహానికి జరిగే ఊరేగింపులో స్వామి యొక్క పెద్ద విగ్రహానికి చెప్పులు వేస్తారని. ఈసారికి మన పంతులు గారి దయ వల్ల ఆ చెప్పులు నేనే స్వయంగా తయారు చేసి మంచి లోహంతో స్వామికి సమర్పించాలి, అందుకే ఈ పొదుపు అని అన్నాను. సాంబయ్య కోసం ఎవరూ ఊహించని లీల ఒకటి చేశాను. సాంబయ్య చేసిన పొదుపు అంతా తీసుకుని నాకు శివరాత్రి రోజు జరిగే ఉత్సవంలో నీ పాదాలకు చెప్పులు కుట్టి ఆ ఉత్సవం తిలికిద్దామని అనుకుంటున్నాడు. ఇంతలో ఆ గుడికి ఆ ఊరు మహారాజు తన పరివారంతో వచ్చారు. ఆ మహారాజు తన పరివారం పాదరక్షలను చెప్పుల సాంబ భద్రపరిచాడు. రాజు వచ్చిన పూజ చూసుకుని ఆలయ అర్చకులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు పంతులు గారు, శివరాత్రి దగ్గర పడింది కదా, ఉత్సవానికి తగిన ఏర్పాట్లు చేయిస్తున్నాను. ఇకపోతే అయ్యవారిని పెళ్లికొడుకుగా అమ్మవారి దగ్గరికి తీసుకుపోయేటప్పుడు అయ్యవారికి చేసే చెప్పులు సిద్ధమా అని రాజు అడగగా, దానికి పంతులు గారు, అది సాంబయ్య సిద్ధం చేస్తున్నాడు మహారాజా అని చెప్పగా, మహారాజు పరివారమంతా సాంబయ్య దగ్గర పెట్టిన చెప్పులు తీసుకుని వెళ్ళిపోయారు. మహారాజు కూడా వచ్చాడు. వచ్చి సాంబయ్యతో, సాంబయ్య, నేను నిన్ను ఎన్నో సంవత్సరాల నుండి చూస్తున్నా, నీవు ఎందుకు ఎవరిని డబ్బులు అడగవు? నా పరివారాన్నైనా అడగవచ్చు కదా. దానికి సాంబయ్య, సామి, నాకు రాజు పేద తేడా లేదు, ధనధాన్యాలపై ఆశ లేదు, నాకు కావలసింది ఆ మహారాజు మహాదేవుడే, ఆయన తప్ప నన్ను ఎవరూ స్థిమితపరచలేరు అని చెప్తాడు. అది విన్న రాజు, సాంబయ్య, నీవు ధన్యుడవు, నీకున్న వైరాగ్యమే భగవంతుని మీద ప్రేమ. మరి ఉత్సవాలకు చెప్పులు కుట్టావా? సాంబయ్య, ఆ పనిలోనే ఉన్నా, ఇంకా కొంత ధనం సేకరించి ఉత్సవం మొదలయ్యేసరికి తీసుకువస్తాను సామి.
దానికి రాజు, నీకు ఇంకా ఏమైనా కావాలా? దానికి సాంబయ్య, నాకేం వద్దు రాజా, వారిని చూడు, ఆ అవిటివారు వారికి ఏమైనా సహాయం చేస్తే చాలా బాగుంటుంది అని అడగగా దానికి రాజు, ఏం చెయ్యమంటావు? దానికి సాంబయ్య, ఏ పుణ్యమో శివయ్య నీకు అన్నీ ఇచ్చాడు, వీరికి జీవనానికి సాయం చెయ్యి, వారికి భోజన వసతి ఏర్పాట్లు చెయ్యి, అలాగే అలాంటి వారికి చిన్న సత్రం లాంటిది నిర్మించు, ఆ శివయ్య తప్పక ఆనందిస్తాడు. దానికి రాజు, అలాగే సాంబయ్య, నీ కోరిక నెరవేరుస్తాను, నీకు కూడా ఏమైనా కావాలా అని అడిగితే, నాకేం వద్దు స్వామి. రాజు, అవును, నీ కుటుంబానికి కూడా ఏమీ వద్దా? దానికి సాంబయ్య, నా కుటుంబాన్ని శివయ్య ఏనాడో తీసుకువెళ్ళిపోయాడు అంటూ ఏడుపు మొహం పెట్టాడు. సాంబయ్య మనస్సు చూసి రాజు మనసు కదిలింది. ఉత్సవంలో కలుద్దామని వెళ్ళిపోతూ అవిటి వారందరినీ సత్రానికి తరలించమని ఆజ్ఞాపించాడు. అక్కడ ఉన్న అవిటివారు, సాంబయ్య, నీ పుణ్యమా అని మాకు నీడనిచ్చి ఆకలి దప్పికలు లేకుండా చేశావు అంటూ తన్ని ఆశీర్వదిస్తున్నాడు. ఇక శివరాత్రి దగ్గర పడింది. సాంబయ్య తాను చేసిన పొదుపుతో చావిడికి వెళ్ళి పట్టణంలో పంచలోహాలన్నీ కొన్నాడు. సాంబయ్య, స్వామి శివ, నీకు ఈసారి ఎవరూ కుట్టలేనంత అందంగా కుడతాను. నీకు మంచి చెప్పులు కావాలి కదయ్యా, శ్మశానంలో తిరుగుతావు, నీవు పొరపాటున కాలే నిప్పు మీద కాలేస్తే నీకు కాలు నొప్పి పుట్టి గాయం అవ్వదా? నీవు అందరినీ చూస్తూ ఉంటావు, నిన్ను ఎవరు చూస్తారు? నీ గాయానికి మందు ఎవరు ఇస్తారు అంటూ చెప్పులకు సరిపడా సామాన్లు అన్నీ తీసుకొని తన కుటీరానికి పయనమయ్యాడు. ఊరంతా ఉత్సవంగా ఉంది. అందరూ శివరాత్రి ఆనందంలో ఉన్నారు. సాంబయ్య కూడా ఆనందంగా ఉన్నాడు. ఈసారి తను కుట్టిన చెప్పులు నేను వేసుకుంటానని జోరున వర్షం పడుతుంది. మార్గమధ్యంలో ఉన్న సాంబయ్య తలదాచుకోవడానికి ఏమీ దొరకలేదు. ఆగితే చెప్పులు ఉత్సవానికి అందించలేనేమో శివయ్య అనుకుంటూ బయలుదేరాడు. పరీక్ష కాకపోతే అన్ని సామాన్లకు కావలసిన డబ్బులు ఈరోజే సమకూరాలా? ముందు వచ్చి ఉంటే ఈ పాటికి అందంగా చెప్పులను కుట్టేవాడిని కదా అనుకుంటూ వెళ్తూ ఉంటే సాంబయ్య కాళ్ళకి పెద్ద ముళ్ళు గుచ్చుకొని గాయమై రక్తం కారసాగింది. ఆ గాయం వైపు చూస్తూ, నాకు ఏ గాయమైనా నీ పాదాలకు చెప్పులు కుట్టి తొడిగేంత వరకు నేను చెప్పులు తొడగను శివ అంటూ తన కుటీరానికి చేరాడు. వర్షంలో తడిసి ముద్దైన సాంబయ్యకు తీవ్రమైన జ్వరం వచ్చింది. అంతే కుప్పకూలిపోయాడు. చెప్పుల సామాగ్రి అంతా పోయి ఒక మూల పడిపోయింది. ఒళ్ళు కదలని జ్వరం వచ్చింది సాంబయ్యకి. స్పృహ తప్పుతున్న సాంబయ్య మంచం మీద వాలి, శివయ్య, నీకు చెప్పుల మొక్కు ఎలా తీర్చుకోవాలి అంటూ స్పృహ తప్పాడు. కాసేపట్లో ఉత్సవం మొదలవుతుంది. రాజా, చెప్పుల శివ సాంబయ్య తెచ్చే చెప్పులు తన స్వహస్తాల మీదుగా నాకు తొడగనివ్వు, ఎంత అవాంతరం వచ్చినా ఉత్సవాన్ని కొనసాగించండి అనేసరికి రాజుగారు నిద్రలేచారు. అది నేను కలలో రాజుకు వేసిన ఆజ్ఞ. రాజుగారు లేచిన వెంటనే ఉత్సవ విగ్రహం దగ్గరికి వెళ్ళాడు.
పంతులు గారు అందరూ ఉత్సవానికి సిద్ధం చేస్తున్నారు. ఊరేగింపు సిద్ధం. రాజుగారు తన కలను అందరికీ చెప్పాడు. అందరూ విస్తుపోయారు. ఎక్కడున్నాడు సాంబయ్య అన్నారు అందరూ. స్పృహ తప్పిన సాంబయ్య కళ్ళు తెరిచాడు. సాంబయ్యకి తన కుటీరంలో ఏదో వెలుగు కనపడింది. ఓపిక చేసుకుని లేచాడు కొంచెం. సాంబయ్యకి త్రిశూల నీడ కనపడింది. ఆ వెలుగులో ఎవరో చెప్పులు కుడుతూ ఉన్నట్లు నీడ కూడా కనపడింది. సాంబయ్యకి ఏమీ అర్థం కాలేదు. అది ఏమన్నా కల అని చూస్తూ ఉన్నాడు. మంచం మీద నుండి లేవబోయి కింద పడ్డాడు సాంబయ్య. కింద పడి అటుగా చూస్తే నేను. సాంబయ్య నోరు తెరిచి చూస్తున్నాడు. సాంబయ్య తెచ్చిన సామాగ్రి తీసుకుని కింద కూర్చొని ఒక కాలు ముందుకు పెట్టి త్రిశూలాన్ని నిలబెట్టి సాంబయ్య మనసులో ఏ విధంగా అనుకున్నాడో ఆ విధంగా పాదరక్షలు సిద్ధం చేస్తున్నాను. సాంబయ్య కళ్ళ వెంట నీళ్లు ధారాపాతంగా వస్తూ ఉన్నాయి. శివయ్య, నా మొక్కు నువ్వు తీరుస్తున్నావా, నీ మొక్కు నీవే తీర్చుకుంటున్నావా అని అడిగాడు. ఎందుకో బోరున ఏడ్చేస్తున్నాడు. పార్వతీదేవి నోరు తెరిచి చూస్తుంది. నంది కళ్ళ వెంట నీళ్లు. బ్రహ్మదేవుడు నమస్కరిస్తున్నాడు. విష్ణుదేవుడు మహాదేవుడు భక్తుల కోసం ఏదైనా చేస్తారు అన్నట్లు చూస్తూ ఉన్నాడు. నడవలేని సాంబయ్య నేల మీద నుండి దేకుతూ వచ్చి నిశ్చేష్టుడై చూస్తున్నాడు. దానికి నేను, చూడు సాంబయ్య, నా గురించి ఎవ్వరూ పట్టించుకోవట్లా, చూడు నా కాలికి ఎంత గాయం అయిందో అని ముందున్న కాలిని చూపించాను. సాంబయ్య తన కాలిని చూసి గాయం లేదని నిర్ధారించుకున్నాడు. నువ్వు ఏదో చెప్పులు కుట్టి నాకు ఇస్తావనుకుంటే నీకు ఓపిక లేదుగా, అందుకే నేను కుడుతున్నాను చెప్పులు. దానికి సాంబయ్య, స్పృహ తప్పాను స్వామి, లేకపోతే నేనే కుట్టేవాడిని అంటున్నాడు తల ఊపుతూ. నేను, ఏమీ పర్వాలేదులే, నువ్వు నన్ను ఎన్నిసార్లు తిట్టావు, నేను ఏమన్నా అనుకున్నానా చెప్పు, కరుణకైనా దేనికైనా హద్దు ఉంటుంది స్వామి, కానీ నీవు నా కోసం అని ఏడుస్తున్నాడు. అటు దేకుతూ వెళ్ళి పసరు తెచ్చి నా కాలికి పూస్తున్నాడు. క్షమించు స్వామి, నాకు స్పృహ లేదు. దానికి నేను, చెప్పులు బాగా కుట్టానా సాంబయ్య, నీవు అనుకున్నట్లు చెప్పు సాంబయ్య అని అడిగాను. స్వామి, నీకు చేతకానిది ఏంటయ్యా, ఇన్ని లోకాలను సృష్టించావు, కనపడే నక్షత్రాలు ఏ ఆధారంతో ఉన్నాయి, అలాంటిది నీకు ఈ జత చెప్పులు కుట్టటం లెక్క మరి అని అన్నాడు. దానికి నేను, సాంబయ్య అనుకున్న విధంగా ఆ చెప్పుల మీద సాంబయ్య అని కూడా రాసినట్టు కుట్టు ఉంది చూడు అని చూపించాను. సాంబయ్య అది చూసుకుని, శివయ్య, ఎన్నోసార్లు నిన్ను దూషించానన్ను క్షమించు, మహా మహా తపస్సు చేసిన వారికి కనిపించవు కదా స్వామి, మరి నాకు కనిపించావు, నా మీద నీకు కోపం లేనట్లేనా అని అడిగాడు అమాయకంగా.
కోపం ఎందుకు సాంబయ్య? నీవు అన్న ఏ మాటలోనూ తప్పులేదు. నీవు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. ఇక వెళ్ళు సాంబయ్య, నీ మొక్కు తీర్చుకో, ఉత్సవానికి వేలయ్యింది. సాంబయ్య, నీవు ఏడకి పోవుగా, ఈడనే ఉంటావుగా. ఇక మీద నిన్ను నన్ను ఎవరూ వేరు చేయలేరు. వెళ్ళి నీ స్వహస్తాలతో నాకు చెప్పులు తొడుగు, నిన్ను ఎవ్వరూ ఆపరు అని చెప్పగా సాంబయ్య శివుడు వచ్చే మొక్కు తీర్చే అనుకుంటూ పాడుకుంటూ బయలుదేరాడు. ఉత్సవం జరిగే చోటు రాజుగారు, ఏడి చెప్పుల శివ, అతగాడి పుణ్యమా అని నేను శివవాణి విన్నాను, భటులను పంపండి సాంబ కోసం. ఆలయంలో వేరొక అధికారి ఊరేగింపు మొదలు పెడదాము, మళ్ళీ వేళ దాటుతుంది. సాంబయ్య ఎలాగో వచ్చినప్పుడు చెప్పులు వేస్తాడు, ఆ తంతుకి సమయం ఉంది కదా అని అనగా రాజుగారు మాత్రం సాంబయ్య వచ్చేదాకా ఉత్సవం మొదలైనా ఊరేగింపు మొదలు కాదు అన్నాడు ఆజ్ఞ వేసినట్లు. సాంబయ్య ఆ జత చెప్పులను తీసుకుని శివయ్య చెప్పులు వేసుకున్నాడు. ఆ చెప్పుల్లో సాంబయ్య అని కూడా నా పేరు ఉంది, నా మొక్కు తీర్చుకున్నా అని ఆనందపడుతున్నాడు. కానీ శివయ్య, నువ్వే నిజమైన నేస్తానివి. సాంబయ్యకు మాత్రం జ్వరం అంతే ఉంది. తనలో ఓపిక క్షీణించుకొని పోతుంది. అతి కష్టం మీద అడుగు పడుతుంది. కళ్ళు మూతపడుతున్నాయి. సాంబయ్య తూలుతూ ఉన్నాడు, కింద పడుతున్నాడు. అతని లక్ష్యం నన్ను చేరుకోవటమే, అదే నాకు చెప్పులు వేయటమే. సాంబయ్య, స్వామి, ఇక నీవు శ్మశానంలో తిరిగినా నాకు ఏమీ కాదు, ఎందుకంటే నీకు చెప్పులు ఉన్నాయిగా. ఈరోజు నీకు పెళ్లి కదా, పార్వతీమాత కూడా సంతోషిస్తుంది. ఎంతోమంది దండం పెట్టుకొని నీ పాదాలకు ఇక ఏ గాయాలు కావు. శివుని ఆజ్ఞ లేనిదే చెప్పులు కూడా కుట్టలేము అంటూ గానం చేస్తూ ఉన్నాడు. కానీ సాంబయ్యకి స్పృహ తప్పుతూ ఉంది. దూరం నుండి సాంబయ్యకి ఉత్సవం జరిగే చోటు కనపడుతుంది. అక్కడ ఎవరికి తోచిన వారు పండగలాగా బాణాసంచాలు, పాటలు, నృత్యాల్లో మునిగి ఉన్నారు. సాంబయ్య అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి కూలబడ్డాడు. మళ్ళీ లేచి, శివయ్య, చెప్పులు కుట్టింది కూడా నీవే, కనీసం నీకు చెప్పులు వేసి అయినా నా మొక్కు తీర్చుకుంటా అంటూ ఎంతో ఓపిక చేసుకుని నడుస్తూ ఉన్నాడు. మొత్తానికి ఉత్సవం మొదలైంది. అక్కడ కొంతమంది శివయ్యకి పూజ చేస్తే ఇష్టము, నృత్యం అన్నా మరీ ఇష్టము, అందుకే ఆయన ముందు ఆనందంగా నర్తిద్దాము అంటూ నృత్యం చేస్తున్నారు. శివరాత్రి పండుగ చూడాలంటే మన ఊరిలోనేరా అంటూ అక్కడ జనాలు వాళ్ళ ఊరి గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు. ఎలాగో సాంబయ్య ఉత్సవం ముందుకు వచ్చాడు. చెప్పుల సాంబ వచ్చాడు అని అక్కడ భటులు ఆ వార్తని రాజుగారికి చేరవేశారు. కానీ సాంబయ్య కళ్ళు నా ఉత్సవ విగ్రహం కోసం వెతుకుతున్నాయి. రాజు పంతులు గారు చెప్పుల సాంబ దగ్గరికి వచ్చారు. సాంబయ్య మాత్రం స్పృహ తప్పటానికి సిద్ధంగా ఉన్నాడు. రాజుగారు, సాంబయ్య, నీ పుణ్యమా అని శివుడు నాకు కలలో అని మొత్తం చెప్పాడు. సాంబయ్యకి అర్థమైంది, ఇప్పుడు తన చేతులతోనే నాకు చెప్పులు తొడగవచ్చు అని. సాంబయ్య ఎవరితో ఏమీ మాట్లాడలేకపోతున్నాడు. ఎదురుగా కనపడింది సాంబయ్యకి నా విగ్రహం. అందరికీ విగ్రహం అయితే సాంబయ్యకి మాత్రం సాక్షాత్తు నేనే కనపడుతూ సాంబయ్య గుండె హరహర అని అంటుంది.
సాంబయ్యకి అడుగులో తడబాటు వల్ల నడవలేకపోతున్నాడు. కింద పడిన సాంబయ్య నన్ను చూసి, శివయ్య, ఇంత వరం ఇచ్చావా? నేను ఏనాడు నీ పూజ చేసి ఎరగను, ఏనాడు నిన్ను స్తుతించి ఎరగను అంటూ ముందుకు కా నేల మీద దేకుతూ వస్తున్నాడు. శివయ్య, నేను నీ వద్దకు వస్తాను అని నేల మీద నుండి వస్తున్నాడు. అందరికీ ఏమీ అర్థం కావట్లేదు. చూసేవారు అందరూ సాంబయ్యకి మహాదేవుడు కనపడ్డాడా అని అనుకుంటున్నారు. రాజుగారు మాత్రం ఉత్సవ విగ్రహం వైపు చూస్తున్నారు. కానీ వారికి విగ్రహమే కనపడుతుంది. సాంబయ్య చిన్నగా నా దగ్గరికి వస్తున్నాడు. వచ్చాడు. సాంబయ్య, స్వామి, ఉత్సవంకి ఆలస్యం అయింది, నన్ను క్షమించు స్వామి. నేను తప్పు చేసి దానికి నేను తప్పు చేసిన వారిని క్షమించాలి. నీవు ఏమి తప్పు చేశావు? సాంబయ్య ఏదో వెతుకుతున్నట్లు తన దగ్గర దాచిన ఏదో పొట్లం బయటకు తీశాడు. ఆ పొట్లంలో నుంచి గాజులు బయటకు తీశాడు. ఇంకా పసుపు కుంకుమ కూడా ఉంది. సాంబయ్య, స్వామి, మనం మగపిల్లి వారం కదా, ఉత్త చేతులతో ఆడపిల్లి వారి దగ్గరికి వెళ్ళకూడదు. ఇది నీ చేత్తో అమ్మగారికి ఇచ్చి గాజులు తొడుగు. దానితో నేను తప్పకుండా సాంబయ్య, ఇవి లేకుండా ఆలస్యం ఉంటే ఎలా, వీటి కోసమే చూస్తున్నా అని చెప్పి, సాంబయ్య చెప్పులు ఏవి అని అడిగాను. దానికి సాంబయ్య ఇదిగో స్వామి అంటూ రెండు చెప్పులు తీసి నా పాదాలను పట్టుకుని నమస్కారం చేసి ఒక్కొక్క పాదానికి చెప్పులు తొడిగాడు. దానికి నేను, సాంబయ్య, నీ మొక్కు తీరిందిగా? సాంబయ్య, తీరింది స్వామి, మహేశ సురేశ పాప వినాశ అంటూ పాడుతూ తలను నా పాదాలపై వాల్చాడు. చల్లని స్వామి, ఏది ఎందుకు చేస్తావో, నీ నిమ్మ ఈ భక్తుడి మీద ఎందుకు అంత దయ అంటూ బోర్ను ఏడ్చి ఒక్కసారి తలపైకి ఎత్తిన మొహాన్ని చూ నా మొహాన్ని చూశాడు. చెప్పు సాంబయ్య, ఏమి కావాలి అని అడగ్గా, నాకు ఏమీ వద్దు, నీ దగ్గర ఉంటే చాలు అంటూ నన్ను చూస్తూ నా పాదాలపై తలవాల్చాడు. సాంబయ్య భౌతికంగా చనిపోయాడు. అందరూ ఆ సంఘటనని హృదయ విదారకంగా భావించి సాంబయ్యని తలుచుకున్నారు. ఆటంకం వచ్చినా ఉత్సవం జరపండి అన్న నా మాట రాజుగారికి అర్థమై ఉత్సవం మొదలు చేసి ఊరేగింపు కొనసాగించారు. సాంబయ్య పార్థివ దేహాన్ని జాగ్రత్త చేశారు రాజు మరియు అతని భటులు. మహాదేవుడు దర్శనం చేసుకున్న సాంబయ్య ధన్యుడు అంటున్నారు రాజు మరియు అందరూ. ఊరేగింపు కొనసాగుతుంది. సాంబయ్య పార్థివ దేహానికి కావలసిన ఏర్పాట్లు మొదలయ్యాయి. ఊరేగింపులో అందరికీ సాంబయ్య శివుడికి వేసిన చెప్పులు అద్భుతంగా ఉన్నాయి అంటున్నారు. అయినా ఇంత బాగా చెప్పులు కుట్టిన పనివాడిని ఎక్కడా చూడలేదు అని కొంతమంది అంటున్నారు. సాంబయ్య శవాన్ని రాజపరివారం చూసుకుంటారు, మనం తిరునాళ్ల చూసుకుందామంటున్నారు. శూన్యం, మోక్షస్థితి, యథార్థ స్థానం. కళ్ళు తెరిచాడు సాంబయ్య. సాంబయ్య ఆత్మ అన్ని రకాలుగా మోక్షార్హత సంపాదించుకుంది.
సాంబయ్యకి శూన్యం తప్ప ఏమీ కనపడటం లేదు. ఆ శూన్యంలో ఒక పెద్ద వెలుగు నా రూపంలో అతనికి కనపడింది. సాంబయ్య చేతులెత్తి నమస్కరిస్తున్నాడు. నేను, సాంబయ్య, ఇదే ఆత్మ యొక్క యథార్థ స్థితి. నీవు జన్మరాహిత్యం పొందావు, మోక్షాన్ని సాధించావు. నీ నిశ్చలమైన వైరాగ్య భక్తితో నన్ను పొందావు. అందుకే నీకు మోక్షాన్ని ప్రసాదిస్తున్నాను. చెప్పానుగా, ఇక మీద నిన్ను నన్ను ఎవరూ వేరు చేయలేరు అని అని అన్నాను. దానికి సాంబయ్య కళ్ళ వెంట నీటితో నోట్లో మాట రాలేదు. దానికి నేను, సాంబయ్య, నీ ఇష్టదైవాన్ని నేను కాబట్టి నీకు ఈ రూపంలో నేను దర్శనమిచ్చాను. ఎవరు ఎలా పిలిచినా ఏ విధంగా పూజించినా వారికి అలానే దర్శనమిస్తాను. అటువంటి భక్తి పదార్థాన్ని నేను. దానికి సాంబయ్య, మనసంతా ఆనందంగా ఉంది స్వామి. నేను దీనికే ఇంత ఆనందపడితే ఇక నాలో లీనమైపోతే? దానికి సాంబయ్య, వస్తున్నా స్వామి అంటూ అడుగు ముందుకు వేశాడు. అడుగు అడుగుకి సాంబయ్యకి మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం శివోహం శివోహం, భూమి, ఆకాశం, వాయువు, నీరు, అగ్ని శివోహం శివోహం, పాపం, పుణ్యం, సుఖం, దుఃఖం శివోహం శివోహం, తల్లి, తండ్రి, గురువు, దైవం, భార్య, బిడ్డ, ఆస్తి పాస్తి శివోహం శివోహం, ధర్మం, అర్థం, కామం, మోక్షం శివోహం శివోహం, ప్రేమ, రాగం, అసూయ, ద్వేషం, లోభం, మోహం, కామం, మధు, మాత్సర్యం శివోహం శివోహం, వేదం, తత్వం, సంగీతం, కళ శివోహం శివోహం, అండపిండ తేజ బ్రహ్మాండం శివోహం శివోహం, అంతా శివోహం, చిదానంద ఈశ్వర శివోహం అని సాంబయ్య అడుగు అడుగుకి వినపడుతున్నాయి. ప్రతి మాటకి అర్థమైనట్లుగా సాంబయ్య తల ఊపుతూ నా రూపంలోని వెలుగు రూపాన్ని చూస్తూ ఉన్నాడు. అన్నీ నీవే, అంతా నీవే శివ అంటూ గానం చేస్తున్నాడు. ఇక నాలో లీనమైపోతా అంటూ ఉండగా నేను, ఆగు సాంబయ్య, నీ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి ఉంది. సాంబయ్య ప్రశ్నలు ఇప్పుడు అతనికి వినపడుతున్నాయి. ప్రశ్న: మనుషులను ప్రాధేయపడే వారిని బిచ్చగాళ్ళు అని, నిన్ను ప్రాధేయపడే వారిని భక్తులు అని అంటారు. సమాధానం: అవును సాంబయ్య, ఇక్కడ ప్రాధేయపడేది లేదు. అందరిలో ఆత్మలాగా ఉంది నేనే కాబట్టి నన్ను నేనే అడుగుతూ ఉన్నాను. అది మోక్షమైనా, కోరికైనా, వరమైనా. సాంబయ్య తల ఊపాడు. అటు చూడు సాంబయ్య, నీ కుటుంబం ఎంత ఆనందంగా ఉన్నారో అంటూనే అటు చూశాడు. అంతే, సాంబయ్య కుటుంబం ఎటువంటి ఆనంద స్థితిలో ఉన్నారో చూశాడు. నీకన్నా నీ కుటుంబాన్ని నేను బాగా చూసుకున్నా చూశావా? ప్రశ్న: శరీరాన్ని జోలుగా భిక్షగా ఇవ్వు. వేరొకరు మోసం చేస్తే పగ పెంచుకుంటారు. నీవు ఏమి చేసినా ప్రేమ పెంచుకుంటారు. వేరొకరు చేస్తే తప్పు, నీవు చేస్తే లీల. దానికి జవాబు: శరీరాన్ని ఇచ్చింది ఆత్మసాధనకే, అదే నిజమైన భిక్ష. సాంబయ్య, నేను ఎవరినీ మోసం చెయ్యను. జీవుల యొక్క పాపపుణ్యాలతో వారికి తలరాత ఇచ్చేవాణ్ణి మాత్రమే, పిలిస్తే పలికేవాణ్ణి మాత్రమే, నిజమైన భక్తికి లీలను చూపేవాడిని మాత్రమే, మీ ప్రార్థన పరాకాష్ఠకు చేరితే అన్ని కర్మలను దహించేవాడిని మాత్రమే. ప్రశ్న: శ్మశానంలో ఉండే నీకు మడి ఏందయ్యా? జవాబు: అవును సాంబయ్య, మడి మైలా నాకు లేవు. శుభ్రతా పరిశుభ్రత కోసం అది మీరే పెట్టుకున్న కట్టుబాట్లు. ప్రశ్న: నీ దర్శనం కోసం వచ్చిన వారి చెప్పులు తాకిన నాకేం పాపాలు? జవాబు: అవును సాంబయ్య, నిజంగా వారి చెప్పులను తాకి నీ నమ్మకంతో నీ కర్మలను ప్రక్షాళన చేసుకున్నావు. ప్రశ్న: అవిటివాడి మరణ ఉదాంతం. జవాబు: సాంబయ్య, నీ కోరిక మేరకి ఆ అవిటివాడికి జన్మ విముక్తి చేసి వేరొక మంచి జన్మ ఇచ్చాను. కావాలంటే చూడు అంటూ వాడు పాపాలు వాడికి వేసిన శిక్ష మొత్తం చూపాను. సాంబయ్య: అవును సామి, నీ తీర్పులో ఏ అన్యాయం ఉండదు. అప్పుడు నేను, సాంబయ్య, నా స్థానంలో ఉన్నవారు ఎవరైనా అంతే. సాంబయ్య, నీ స్థానం నీకు మాత్రమే ప్రభు. ఇలా సాంబయ్య మనసులో ఎన్నో ప్రశ్నలకు సమాధానం లభించింది. నేను కరిగిపోయాను. నీ భక్తి నన్ను కదిలించింది. ఇది వరకు శ్మశానంలో చెప్పులు లేకుండా తిరిగేవాణ్ణి, కానీ ఇప్పుడు నీ పుణ్యమా నీ చెప్పులు వేసుకుంటాను అంటూ మందహాసం చేసి, మీ మాత పార్వతీదేవికి నీవు ఇచ్చిన గాజులు చేరాయి, ఎంతగానో ఆనందపడింది అంటూ పార్వతీదేవి తను తెచ్చిన గాజులు వేసుకుని ఉండి ఆశీర్వదించడం కనపడింది. సాంబయ్య చేతులు జోడించి నమస్కరిస్తున్నాడు. నేను ఎంతగానో సంతోషపడ్డాను. నీవు ఏ వరం కోరినా నేను ఇచ్చేవాణ్ణి, కానీ నీలో కోరిక ఏమాత్రం లేదు. వైరాగ్యం అంటేనే నా మీద ప్రేమ. ఆ మీద నీవు ఎప్పుడు ప్రేమను చూపుతూనే ఉన్నావు. ఎన్నో భక్తి మార్గాల్లో నీవు చూపిన ప్రేమ మార్గం ఒకటి. సాంబయ్య, ధన్యుణ్ణి స్వామి, ఇక ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను. సాంబయ్య అంతా ఒక అణువులాగా కనపడింది. ముందుకు సాగుతూ సాంబయ్య శంభో అంటే చాలా స్వామి, బంబం అంటే చాలా స్వామి అంటూ ఆనంద స్థితిలో పాడుతూ నా చెంతకు చేరాడు. సాంబయ్య ఆత్మను జ్యోతి రూపంలోకి మార్చాను. కర్పూరహారతి ఇచ్చినట్లు ఆ జ్యోతి నా చుట్టూ తిరుగుతూ ఉంది. శివశివ హరహర శివశివ హరహర అంటూ ఆ జ్యోతి నాలో లీనమైపోయింది. ఇప్పుడు సాంబయ్య కూడా శివుడు అయ్యాడు. సాంబయ్య ఆత్మలో శివునిలో లీనమైన తరువాత తను చేసిన శివధ్యానం అంతా గుర్తు చేసుకున్నాడు. చివరికి తన కోసం నేను చెప్పులు కుట్టింది గుర్తు చేసుకుని ఇక పూర్తిగా ఆ ఆత్మ పదార్థం ఈ పరమాత్మ పదార్థంలో విలీనమైంది. అంతా శివమయం, శివోహం, శివం శివం.